Navya news కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. చీరాల ఈపురుపాలెంలో ఘనంగా ప్రారంభమైన శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవాలు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాల నిర్వహణ. చీరాల రైల్వే స్టేషన్ సముదాయంలో భారత్ స్టేషన్ పథకంలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు. వివరాలను వెల్లడించిన స్టేషన్ సూపరింటెండెంట్ సింగయ్య. విద్యతోనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్. చీరాల లూథరన్ కళాశాలలో జరిగిన శత దినోత్సవ వేడుకల్లో ఏపీ సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారి షాలోమ్ రాజ్. చీరాల మండలం పరిధిలోని ఈపురుపాలెం గ్రామంలో శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. చీరాల మండలం పరిధిలోని ఈపురుపాలెం గ్రామంలో శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా అమ్మవారికి భక్తులు భక్తి శ్రద్ధలతో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ముఖ్యంగా నేటి నుండి నాలుగు రోజుల పాటు జరగనున్న తిరునాళ్ల మహోత్సవానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ క్రమంలోనే ఆదివారం అమ్మవారికి పసుపు కుంకుమ చెల్లింపు కార్యక్రమం ఘనంగా జరిగింది. భక్తులు పురవీధుల్లో సద్ది నైవేద్యాలను మంగళ వాయిద్యాల నడుమ అమ్మవారి ఆలయ ప్రాంగణానికి తరలించారు. అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా చీరాల రైల్వే స్టేషన్లో ఆధునీకరణ అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు చీరాల రైల్వే స్టేషన్ సూపరింటెండెంట్ సింఘయ్య తెలిపారు.
చీరాల రైల్వే స్టేషన్లో సూపరింటెండెంట్ సింగయ్య ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఆరున చీరాలలో జరిగే అభివృద్ధి పనులకు సంబంధించి వివరాలు వెల్లడించారు. సూపరింటెండెంట్ సింగయ్య మాట్లాడుతూ అమృత్ భారత్ స్టేషన్ పథకంలో భాగంగా దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు స్టేషన్ల పునరాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. వీటిలో భాగంగా రోడ్డు ఓవర్ బ్రిడ్జిలు, అండర్ పాస్లు, వివిధ అభివృద్ధి పనులు చేపడతామన్నారు. ఇరవై ఆరు రైల్వే ఉన్నతాధికారులు, ప్రజాప్రతినిధుల సమక్షంలో శంకుస్థాపనలు ఉంటాయన్నారు. చీరాల ప్రజలు పాల్గొని కార్యక్రమాలు జయప్రదం చేయాలన్నారు.
చీరాల రైల్వే స్టేషన్లో ఏబిఎస్ అంటే అమృత భారత్ స్టేషన్ స్కీమ్స్ కింద ఒక కొన్ని అభివృద్ధి పనులు చేపడుతున్నారు రైల్వేలు. వాటిలో భాగంగా ఎస్కలేటర్లు, ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, మిగతా లిఫ్ట్లు కానీ, గ్రానైట్తో స్టా ప్లాట్ఫామ్స్ అభివృద్ధి ఇవన్నీ చేపడుతున్నారు. వాటికి అనుగుణంగా రేపు సో ఇరవై ఆరో తారీఖున ఒక ఫంక్షన్ లాంటిది రైల్వేస్ ఏర్పాటు చేశారు. దీనికి చీరాలలో ఉన్న ప్రజలందరూ హాజరవ్వచ్చు. ప్రముఖులకు కూడా ఆహ్వానం పంపించాము.
చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాల శత దినోత్సవ వేడుకలు శనివారం కళాశాల ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఏపీ సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారి షాలోం రాజ్ హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు.
విద్యతోనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్తు సాధ్యమని ఏపీ సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారి షాలోం రాజు అన్నారు. చీరాల పట్టణంలోని సెయింట్ మార్క్స్ లూథరన్ జూనియర్ కళాశాల శతదినోత్సవ వేడుకలు శనివారం కళాశాల ప్రాంగణంలో ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ఏపీ సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారి షాలోం రాజు హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. చదువు ప్రతి మనిషి తలరాతను మార్చేస్తుందని, దీనికి కులమతం, పేద ధనిక వర్గ తారతమ్యాలేమీ లేవన్నారు. నాడు కటిక పేదరికంలో ఉన్న ఎంతో మంది నేడు ఉన్నత హోదాల్లో నిలిచారంటే దానికి చదువే మూల కారణమన్నారు. తరగతి స్థాయి నుంచే విద్యార్థులందరూ ఒక లక్ష్యాన్ని ఎంచుకుని ముందుకు సాగాలన్నారు. తోటి మిత్రులు, సన్నిహితులు విజయాల్ని కూడా స్ఫూర్తిగా తీసుకుని పట్టుదలతో చదవాలన్నారు. అనంతరం అతిథి అనంతరం అతిథిగా విచ్చేసిన అధికారి షాలోం రాజుకు కళాశాల బృందం సత్కారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎయిడెడ్ కళాశాల రాష్ట్ర అధ్యక్షులు గారపాటి పుష్పరాజు, విద్యాసాగర్, ఎజ్రా, జయసులేశ్వరరావు, పుష్పరాజు, సిపోరా, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ క్యాంపస్ అంబాసిడర్ అంటారు. వాళ్ళ ఉద్దేశం ఓటు ఎలా నేర్పి ఎలా వేయాలి, ఓటు లేని ఓటు ఎలా చేర్పించాలి, ఓటు కావాల్సింది ఎలా రిజిస్ట్రేషన్ చేయాలి. హలో నానా పాట ఆపాలి నువ్వేనా? ఓటు గురించి మీకు చెప్తున్నా వినండి. ఓటు చాలా ముఖ్యమైనది. ప్రతి పౌరుడికి ఓటు ఉండాలి. పద్దెనిమిది సంవత్సరాలు ప్రతి ఒక్కరికి ఓటు ఉండాలి. ఓటు లేకుండా ఏమీ లేదు. ఓటు చేర్పించుకోవాలి. అర్థమవుతుందా? తర్వాత మీ ఇళ్ళ కాడ ఎవరైనా సరే ఎనభై సంవత్సరాలు దాటి ఉంటే అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మాకు తెలియపరచండి. మేమేం చేస్తామంటే మిమ్మల్ని మిమ్మల్ని ఆ పేరు వారి పేరు రిజిస్ట్రేషన్ చేసుకొని మీ ఇంటికి మొబైల్ ఓటింగ్ అని కొత్తగా ఈ సంవత్సరం పెట్టారు. మొబైల్ ఓటింగ్ అని క్రొత్తగా ఈ సంవత్సరం పెట్టారు. మొబైల్ ఓటింగ్ అంటే రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి వచ్చి ఓటు వేయించుకొని తీసుకెళ్తారు. అది కొత్తగా ఈ సంవత్సరం పెట్టారు. మరి బాపట్లలో ఇప్పటి వరకు ఎయిటీ సిక్స్ పర్సెంట్ ఓటింగ్ జరిగింది మన జిల్లాలో. ఈ సంవత్సరం ఎయిటీ ఎయిట్ పర్సెంట్ జరపాలని మనకు టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ మనం రీచ్ అవ్వాలి అంటే మీరందరూ ఖచ్చితంగా ఓటు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఓటు రిజిస్ట్రేషన్ అయితేనే మీరు ఆ టార్గెట్ రీచ్ అవ్వగలరు. దయచేసి ఎవరన్నా ఫిజికల్ హ్యాండిక్యాప్ ఉన్నా ఓటు వేయడానికి రాలేకపోయినా మీరు మాకు తెలియపరిస్తే ఈ కాలేజీ నుంచి నేను మీకు హెల్ప్ చేస్తాను. నేను ఈ కాలేజీ నుంచి మీకు ఓటు గురించి తెలియపరుస్తాను. అర్థమైనా?
చరిత్రలో నేటి ముఖ్యమైన ఘటనను ఓసారి చూద్దాం. వేటపాలెం మండలం దేశాయిపేట నీలకంఠాపురం అనాథ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిత్యావసరాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. వేటపాలెం మండలం దేశాయిపేట నీలకంఠాపురం అనాథ వృద్ధాశ్రమంలోని వృద్ధులకు చీరాల రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిత్యావసరాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు రోటరీ ప్రతినిధులు పాల్గొని మాట్లాడారు. చీరాల రోటరీ క్లబ్ తరఫున అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. విద్య, వైద్యం, సామాజిక సామాజిక సేవ కార్యక్రమాలను క్లబ్ తరపున వేగవంతం చేశామన్నారు. దాతల సహకారంతో వృద్ధాశ్రమానికి పండ్లు, బిస్కెట్ ప్యాకెట్లు, పేస్ట్, బ్రష్, సబ్బులు, దువ్వెన, టంగ్ క్లీనర్ కిట్లు పంపిణీ చేయడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, వెంకట సురేష్, రామకృష్ణ, యలమంద ప్రసాద్, మల్లేశ్వరరావు, విశ్వేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ సేవా సంస్థ రోటరీ క్లబ్, అందులో ఆంధ్రదేశంలో ఉన్నటువంటి రోటరీ సంస్థల్లో చీరాలకు ఒక ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి, గౌరవం, పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. చీరాల్లో మరి రొటేరియన్స్లో ఉన్నటువంటి వారిలో దోగుపర్తి సురేష్ గారు అసిస్టెంట్ గవర్నర్గా, అలాగే మామిడాల శ్రీనివాసరావు గారు అధ్యక్షులుగా, చీరాల కృష్ణమూర్తి గారు సెక్రటరీగా, అలాగే మరి సీనియర్ రొటేరియన్ మా రామకృష్ణ గారు, పోలిదాసు రామకృష్ణ గారు ట్రెజరర్గా, అలాగే క్లబ్ అడ్మినిస్ట్రేటర్గా జీవై ప్రసాద్ గారు, వీరంతా కూడా చాలా సమర్థవంతంగా చాలా యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. వారు ఏ కార్యక్రమం వచ్చినా కూడా మరి మన వృద్ధాశ్రమాన్ని గుర్తుపెట్టుకోవడం, మరి వారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంలో మొదటి కార్యక్రమం కూడా వృద్ధాశ్రమం నిర్వహించడమే కాకుండా మన వృద్ధాశ్రమానికి సేవలు అందిస్తున్నటువంటి మన ప్రెసిడెంట్ విశ్వేశ్వరరావు గారికి కూడా వారు వొకేషనల్ అవార్డు కింద ఒక అవార్డు ఇచ్చి సన్మానం ఇటీవల సత్కరించడం కూడా జరిగింది. ఈరోజు ఆ రోటరీ క్లబ్ వారి యొక్క సేవా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు కీర్తిశేషులు కాకుమాని వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వీరి కుటుంబ సభ్యులు ఈరోజు వృద్ధులకు అన్నదానంతో పాటుగా మరి కొబ్బరి నూనె, సోపు, పేస్టు, బ్రష్, దువ్వెన వంటి నిత్య అవసరాలను కూడా ఈరోజు, అలాగే ఫ్రూట్స్, దానిమ్మ, కమలాయ లాంటి ఫ్రూట్స్ కూడా, బిస్కెట్స్ ఇవన్నీ కూడా వారు రోటరీ క్లబ్ తరఫున కాకుమాని వెంకటేశ్వర గారి కుటుంబ సభ్యులు ఈరోజు దాతలుగా మనకు అందిస్తూ ఉన్నారు. మీరందరూ కూడా కీర్తిశేషులు కాకుమాని వెంకటేశ్వర్లు గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులు మరియు రోటరీ కుటుంబ సభ్యులందరూ కూడా హాయిగా చల్లగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ.
చీరాల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో శతాయుష్ నూతన హెల్త్ స్టోర్ ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మిల్లెట్స్ ద్వారా తయారు చేసిన పలు రకాల ప్రొడక్ట్స్ ను ప్రజలకు ఉచితంగా అందజేశారు. చీరాల పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్లో శతాయుష్ నూతన హెల్త్ స్టోర్ ప్రారంభ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా మిల్లెట్స్ ద్వారా తయారు చేసిన పలు రకాల ప్రొడక్ట్స్ ను ప్రజలకు ఉచితంగా అందజేశారు. అనంతరం స్టోర్స్ ప్రతినిధి మాట్లాడారు. ఆరోగ్యవంతమైన సమాజమే లక్ష్యంగా శతాయుష్ హెల్త్ కేంద్రం ఉద్దేశమన్నారు. సజ్జలు, రాగులు, జొన్నలు, అరికలు ఇలా చిరుధాన్యాల ద్వారా సహజమైన పద్ధతిలో స్నాక్స్, బిస్కెట్స్, చిక్కీలు వంటివి తయారు చేసి ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. చీరాల పర్చూరు ఈపురుపాలెం బ్రాంచ్ లో కొనసాగుతున్నాయన్నారు. ఈ డైలీ ఆహారంలో చేర్చుకుంటే కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు పూర్తిగా అదుపులో ఉంటాయని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు వెంకట సుబ్బారావు, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ముంతావరి సెంటర్లో యూనియన్ బ్యాంక్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ ఆంధ్ర పాతాంధ్ర బ్యాంక్ అంటారు. పాతాంధ్ర బ్యాంక్ పైన ఫస్ట్ ఫ్లోర్లో శతాయుష్ హెల్త్ స్టోర్ అన్నది స్టార్ట్ చేయటం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మిల్లెట్స్, కొర్రలు, అండుకొర్రలు, సామెలు, అరికలు ఇట్లా చాలా రకాలుగా అన్ని మిల్లెట్స్ ఆరోగ్యానికి మంచిది అని మనకందరికీ తెలుసు. దానివల్ల చాలా రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ తగ్గుతాయి అన్న సంగతి కూడా తెలుసు మనకి. కానీ మనం ఎందుకు తినలేకపోతున్నాం అంటే మనం రోజు వరి బియ్యంతో వండుకునే అన్నము బీపీ టూ కానీ లేదంటే సోనా మసూరి ఇట్లాంటి వాటితో వండుకొని తినే అన్నం మనం తినటం అలవాటు పడి మనకి కొర్రలతో సామెలతో చేసే అన్నాన్ని తినాలంటే అసలు పూర్తిగా విరుద్ధంగా ఉంటుంది. రుచి అసలు బాగోదు కాబట్టి అది హెల్త్కి మంచిదని తెలిసినా కూడా మనం తినలేకపోతున్నాం. మాకు ఎలాంటి మాకెందుకు ఈ ఆలోచన వచ్చిందంటే, ఆరోగ్యానికి మంచిదని తెలిసినా కూడా మనం తినలేకపోవటానికి ఒకే ఒక కారణం ఏంటంటే రుచి రుచిగా లేకపోవటం, అది అన్నం రూపంలో వండుకోవటం వల్ల. అలా కాకుండా దీన్ని ఒక స్నాక్స్ రూపంలో, చిక్కీస్ రూపంలో కానివ్వండి, లేదంటే బిస్కెట్ల రూపంలో కానీ, చిప్స్ రూపంలో కానీ అందిస్తే ఈ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ప్రతినిత్యం ఏ టైంలో కావాలన్నా కూడా వాళ్ళు తినటానికి వీలుగా ఉంటుంది. రుచిగా ఎప్పుడైతే ఉంటుందో మనం వంద మంది అన్నంలాగా పెడితే తిన్నోళ్ళు స్నాక్స్ లాగా పెడితే రెండేళ్ల వయసున్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ ఇష్టపడి తినటంతో ఇది భారతదేశం మొత్తం ఈ ఫ్రాంచైజీ స్టోర్స్ అన్ని స్టార్ట్ చేయాలి. ఇది అందరికీ ఉపయోగపడే ఈ హెల్తీ ఫుడ్ మనం దేశవ్యాప్తంగా అందరికీ అలవాటు చేయాలి, వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయాలన్న ఉద్దేశంతో మనం పెట్టడం జరిగింది. ఇప్పుడు ఈ స్టోర్ అన్నది మనకి ఫ్రాంచైజీ స్టోరు. మొదటి స్టోరు మనకి పర్చూరులో, మొదటి స్టోరు ముంతావర్ సెంటర్ ఆంధ్ర బ్యాంక్లో మెయిన్ బ్రాంచ్ కింద స్టార్ట్ అయింది. రెండో స్టోరు పర్చూరులో అమ్మా హోటల్ పక్కన పక్కన కిల్లి షాప్ ఒకటి ఉంటుంది, దానికి ఆనుకొనే Shataayush health store branch number two start అయింది. మూడో స్టోరు ఈపురుపాలెంలో రాయుడు గారు అని చెప్పి అతను స్టార్ట్ చేశారు. నాలుగో బ్రాంచ్ ఈసారి స్టార్ట్ చేశారు, శ్రీనివాసరావు గారు స్టార్ట్ చేశారు. ఐదో బ్రాంచ్ విశాల్ మార్ట్కి ఆపోజిట్ త్వరలో స్టార్ట్ అవబోతుంది. ఇందులో పంచదార కానీ, మైదా కానీ, ప్రిజర్వేటివ్స్ కానీ, కలర్స్ కానీ ఏం వాడరు. చిన్నపిల్లల దగ్గర నుంచి.
చీరాల మండలం పరిధిలోని ఓడరేవు సముద్ర తీరంలోని పర్యాటకులకు ఈపురుపాలెం ఎస్ఐ శివకుమార్ సముద్ర స్నానాలు చేసే సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. సముద్ర స్నానాలు చేసేటప్పుడు జాగ్రత్తలు పాటిస్తే ప్రమాదాలు నివారించవచ్చని ఈపురుపాలెం ఎస్ఐ ఎంవి శివకుమార్ అన్నారు. ఆదివారం కావడంతో పెద్ద ఎత్తున సముద్ర స్నానాలకు ఓడరేవు రామపురం వచ్చిన యాత్రికులకు అవగాహన కల్పించారు. రెండు అలలు దాటి లోపలికి వెళ్లి స్నానాలు చేయడం ప్రమాదకరమన్నారు. తగిన జాగ్రత్తలు పాటిస్తే సముద్ర స్నానం ఆహ్లాదకరంగా ఉంటుందన్నారు. చిన్న పిల్లల్ని, వృద్ధులను ఒంటరిగా వదలరాదని సూచించారు. అప్రమత్తంగా ఉంటూ ఏదైనా ఇబ్బంది ఎదురైతే పోలీసుల సహాయం తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, మెరైన్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. నేటి తిరుమల తిరుపతి సమాచారాన్ని ఓసారి పరిశీలిద్దాం. తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. వారాంతపు సెలవు దినం కావడంతో ఆదివారం తిరుమలకు భక్తులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. కొండపై ఉన్న ముప్పై ఒక్క కంపార్ట్మెంట్లు నిండిపోయి మంగళం బావి కాటేజ్ వరకు భక్తులు క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. టోకెన్ లేని భక్తులకు పద్దెనిమిది గంటలు సర్వదర్శనం అవుతుందని టీటీడీ అధికారులు వివరించారు. నిన్న స్వామివారిని డెబ్బై రెండు వేల నూట డెబ్బై ఐదు మంది భక్తులు దర్శించుకోగా ఇరవై తొమ్మిది వేల ఐదు వందల నలభై మూడు మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా హుండీ ఆదాయం మూడు పాయింట్ ఏడు నాలుగు కోట్లు వచ్చిందని తెలిపారు.
చీరాల లూథరన్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. మీట్ లో భాగంగా విద్యార్థులకు కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహించారు. చీరాల లూథరన్ జూనియర్ కళాశాల ప్రాంగణంలో నెహ్రూ యువ కేంద్ర district youth officer Devireddy Kiran మీ ఆదేశాల మేరకు విద్యార్థులకు బ్లాక్ లెవెల్ స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. మీట్ లో భాగంగా విద్యార్థులకు కబడ్డీ, వాలీబాల్, రన్నింగ్ పోటీలు నిర్వహించారు. స్పోర్ట్స్ మీట్ ను Rotary Club assistant governor Suresh ప్రారంభించారు. పోటీల్లో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఆయా క్రీడల్లో ప్రతిభ చూపిన క్రీడాకారులకు సంస్థ ద్వారా ధృవీకరణ పత్రాలను అందజేయనున్నట్లు యువ కేంద్రం ప్రతినిధులు మౌనిక, మీనాక్షి తెలిపారు. వార్తల్లోని నేటి అంతర్జాతీయ, జాతీయ, రాష్ట్ర ముఖ్యమైన అంశాలను ఓసారి పరిశీలిద్దాం.
ఉక్రెయిన్ రష్యా యుద్ధం ప్రారంభమై రెండేళ్లు పూర్తవుతుంది. సుదీర్ఘంగా సాగుతున్న ఈ యుద్ధంలో ఇరు పక్షాలకు పెద్ద సంఖ్యలో ప్రాణ నష్టం కలిగింది. విజేతలు ఎవరనే విషయం తేలనప్పటికీ ఒకరిపై ఒకరు పైచేయి సాధించడానికి దాడులకు పాల్పడుతూనే ఉన్నారు. ఈ క్రమంలో రష్యాకు సంబంధించిన కీలకమైన గూఢచార విమానాన్ని కూల్చివేసినట్టు ఉక్రెయిన్ ప్రకటించింది. అజోవ్ సముద్రంపై తిరుగుతున్న నిఘా విమానం ఏ ఫిఫ్టీ you విమానాన్ని కూల్చేశామని, అది రష్యా దక్షిణ భాగంలో పడిపోయిందంటూ ఓ వీడియోను ఉక్రెయిన్ మిలిటరీ విడుదల చేసింది. రష్యా నిఘా విమానాన్ని ఉక్రెయిన్ కూల్చివేయటం గత రెండు నెలల్లో ఇది రెండోసారి కాగా, ఈ విషయమై రష్యా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయనప్పటికీ ఘటనా స్థలానికి క్రస్నోడార్ రీజియన్కి పెద్ద సంఖ్యలో ఫైర్ సిబ్బంది తరలి వెళ్లినట్టు అధికారులు తెలిపారు. గుజరాత్లోని ఓఖా ప్రధాన భూభాగాన్ని బేట్ ద్వారకా ద్వీపాన్ని కలిపే సుదర్శన్ సేతును ప్రధాని నరేంద్ర మోదీ ఆదివారం జాతికి అంకితం చేయనున్నారు. ఓఖా ప్రధాన భూభాగాన్ని బేట్ ద్వారకా ద్వీపాన్ని కలిపే సుదర్శన్ సేతును దాదాపు తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించారు. దాదాపు రెండు పాయింట్ మూడు రెండు కిలోమీటర్ల దూరంలో దీన్ని నిర్మించారు. దేశంలోనే అతి పొడవైన తీగల వంతెనగా ఇది సుదర్శన్ సేతు ఒక ప్రత్యేకమైన డిజైన్ కలిగి ఉంది. శ్రీమద్ భగవద్గీతలోని శ్లోకాల్లో అలంకరించబడిన ఫుట్పాత్ రెండు వైపులా భగవాన్ కృష్ణుడి చిత్రాలు కలిగి ఉంది. ఇది ఫుట్పాత్ ఎగువ భాగాల్లో సోలార్ ప్యానెల్ ఏర్పాటు చేశారు. ఇది ఒక మెగావాట్ విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. ఈ వంతెన రవాణా సౌకర్యాన్ని సులభతరం చేస్తుంది. టెన్త్ ఇంటర్ పరీక్షలు రాసే విద్యార్థులకు ఏపీఎస్ఆర్టీసీ బాస్టగా నిలిచింది. విద్యార్థులకు హాల్ టికెట్ చూపిస్తే చాలు పరీక్షా కేంద్రాలకు ఉచితంగా ప్రయాణించవచ్చని ఒక ప్రకటనలో తెలిపింది. విద్యార్థులు ఉచితంగా ప్రయాణించే వెసులుబాటు పల్లె వెలుగు, సిటీ ఆర్డినరీ సర్వీసులకు వర్తిస్తుంది. ఇదిలా ఉంటే ఈ ఏడాది టెన్త్ ఇంటర్ విద్యార్థులు కలిపి సుమారు పదహారు లక్షల మంది పరీక్షలకు హాజరు కానున్నారు. పదో తరగతి పరీక్షలు మార్చి పద్దెనిమిది నుంచి ముప్పై వరకు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు జరగనున్నాయి. అలాగే ఇంటర్ పరీక్షలు మార్చి ఒకటి నుంచి మార్చి పద్దెనిమిది వరకు ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు జరుగుతాయి. మరోవైపు ఇప్పటికే విద్యాశాఖ అధికారులు టెన్త్ ఇంటర్ పరీక్షలకు పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు. విద్యార్థులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా చూసేలా చర్యలు తీసుకోవడమే కాకుండా పరీక్షలు సమర్థవంతంగా నిర్వహించేందుకు సమగ్ర ప్రణాళికలు రూపొందించాలని రాష్ట్ర విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు.
కియాకు చెందిన మధ్యస్థాయి స్పోర్ట్స్ యూటిలిటీ వాహనమైన సెల్టోస్ నాలుగు వేల మూడు వందల యాభై ఎనిమిది యూనిట్ల వాహనాలను రీకాల్ చేస్తున్నట్టు సంస్థ ప్రకటించింది. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి జూలై పదమూడులోగా తయారైన పెట్రోల్ సెల్టోస్లో ఎలక్ట్రానిక్ ఆయిల్ పంప్ కంట్రోలర్ను మార్చేందుకు ఈ రీకాల్ చేస్తున్నట్టు కంపెనీ వెల్లడించింది. ఎలక్ట్రానిక్ ఆయిల్ పంప్ కంట్రోలర్ పనితీరుపై ప్రభావం చూపే అవకాశం ఉండడంతో ఈ నిర్ణయం తీసుకుంది. ఈ లోపం ఉన్న మోడల్లో ఉచితంగానే రీప్లేస్ చేస్తామని ఇప్పటికే కారు యజమానులకు సమాచారం ఇచ్చింది. రాంచీ టెస్ట్లో భారత జట్టు తడబడుతోంది. ఇంగ్లాండ్ యువ స్పిన్నర్ల ధాటికి టీమిండియా పోరాడుతోంది. టీ సెషన్ తర్వాత టామ్ హార్లే, షోయబ్ బషీర్లు విజృంభించడంతో టీమిండియా నూట డెబ్బై ఏడు పరుగులకే ఏడు వికెట్లు కోల్పోయింది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ హాఫ్ సెంచరీతో రాణించిన మిగతా వాళ్లు విఫలమయ్యారు. పీకల్లోతు కష్టాల్లో పడిన జట్టును ధ్రువ్ జురేల్, కుల్దీప్ యాదవ్ ఆదుకునే ప్రయత్నం చేస్తున్నారు. వీళ్ళిద్దరూ ఎనిమిదో వికెట్కు ముప్పై ఐదు పరుగులు జోడించారు. ప్రస్తుతం స్కోర్ రెండు వందల పదమూడు బై ఏడు. ఇంకా తొలి ఇన్నింగ్స్లో రోహిత్ సేన నూట నలభై పరుగులకు వెనుకబడి ఉంది. రెండో రోజు మరో ఆరు ఓవర్ల ఆట మిగిలి ఉంది. ఆలోపు ఇద్దరు అవుట్ కాకుండా ఉంటే భారత్ మంచి స్కోర్ చేయనుంది.
నవ్య న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. చీరాల ఈపురుపాలెంలో ఘనంగా ప్రారంభమైన శ్రీ అంకమ్మ తల్లి వార్షికోత్సవ తిరునాళ్ల మహోత్సవాలు. పెద్ద ఎత్తున తరలివచ్చిన భక్తజనం. అమ్మవారికి విశేష పూజ కార్యక్రమాల నిర్వహణ. చీరాల రైల్వే స్టేషన్ సముదాయంలో భారత్ స్టేషన్ పథకంలో భాగంగా అభివృద్ధి కార్యక్రమాలు. వివరాలను వెల్లడించిన స్టేషన్ సూపరింటెండెంట్ సింగయ్య. విద్యతోనే విద్యార్థులకు ఉజ్వల భవిష్యత్. చీరాల లూథరన్ కళాశాలలో జరిగిన శత దినోత్సవ వేడుకల్లో ఏపీ సెక్రటేరియట్ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అధికారి షాలోమ్ రాజ్. నవ్య న్యూస్ ఇంతటితో సమాప్తం. నమస్కారం.